అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే తులారాశి వాళ్ళకి దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల యొక్క ఆశీస్సులు లభ్యమవుతాయి. ముఖ్యంగా తండ్రి, తండ్రి సమానులైన పెద్దలతో అన్ని రకాలుగాను మీకు ఆశీస్సులు లభ్యమవడం అనేది, దాంతోపాటుగా ఆధ్యాత్మిక ఆలోచనలు, ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసే వారికి ఉన్నత అవకాశాలు, అంతేకాకుండా ఆధ్యాత్మిక ఆలోచనలతో నూతన నిర్ణయాలు తీసుకునే అవకాశము, సామాజిక సేవ చేయడం అనేది, అలాగే పుణ్యబలాన్ని పెంచుకునే విధంగా ఎక్కువ శాతం కృషి చేస్తూ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నాలు చేస్తారు. వృత్తిపరమైన విషయాలలో ఆధ్యాత్మిక ఆలోచనలను జోడించి నూతన విధానంలో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకునే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మానసిక ఆరోగ్యంతో పాటుగా ఆర్థిక విషయాలలోనూ కుటుంబ సభ్యులతో మీ యొక్క రిలేషన్స్ కానీ, లేకపోతే కుటుంబ సభ్యుల కొరకు పెట్టే ఖర్చులు మొదలైన వాటి మీద కూడా మీరు ఎక్కువ దృష్టి సారిస్తూ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, మధ్యవర్తిత్వం చేసుకునేటప్పుడు కానీ ముఖ్యమైన ప్రతి అంశంలోనూ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వ్యక్తులని, కొత్త వ్యక్తుల్ని నమ్మేటప్పుడు కానీ, లేకపోతే మధ్యవర్తిత్వంతో ఏదైనా ఎక్కడైనా మీ మీడియేటర్షిప్తో చేసే సైన్లు అంటే సంతకాలు పెట్టేటప్పుడు కానీ, అలాగే మీ వస్తువులు, మీ ప్రయాణంలో జాగ్రత్తలు మొదలైన వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సంఘంలో మీకు తగిన గౌరవ ప్రతిష్టలు రావడమే కాకుండా అన్ని విధాలా అనుకూలంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం కనబడుతుంది.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశి వాళ్ళకి సాంఘికంగా ఉండే మైత్రి సంబంధాలు పెంపొందించుకుంటారు. మైత్రి బంధాలతో పాటుగా వ్యక్తుల యొక్క సహకారాన్ని మీరు ఆశించినప్పటికీ కూడా వ్యక్తిగత గౌరవాన్ని పెంపొందించుకునే దిశగా మీరు ప్రయత్నాలు చేస్తూ, దానితో పాటుగా ఒక ఇంటి కొనుగోలు కొరకు కానీ, లేకపోతే స్థిరాస్తుల పెట్టుబడుల కొరకు కానీ మీరు చేసే ప్రయత్నాల్లో ఆర్థిక సంబంధమైన వ్యవహారాలకు సంబంధించి కొంత మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశం ఉంది. అంటే ఎక్కడన్నా పెట్టే పెట్టుబడుల విషయంలో కానీ, లేకపోతే ఏదైనా మీరు తీ తీసుకుంటున్న నిర్ణయాలలో ఆర్థిక అంశాల యొక్క భాగం ఉన్నట్లయితే దానికి సంబంధించి ఆకస్మిక ఖర్చులు కానీ, ఆకస్మిక ఇబ్బందులు కానీ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు, అంటే ఏదైనా ఒక ఖర్చుకు సంబంధించిన విషయం, ఒక పెట్టుబడులకు సంబంధించిన విషయం తీసుకునేటప్పుడు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ధనాన్ని అరేంజ్ చేసుకొని ముందు జాగ్రత్తగా వెళ్ళడం అనేది చాలా వరకు అవసరం. అలాగే అనవసరమైన ఖర్చులకి దూరంగా ఉండాలి.